కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్ర మహిమ. ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయము అర్థం కావాలంటే తప్పనిసరిగా ఇంతకుముందు ఇరవై ఆరు ఇరవై ఏడవ అధ్యాయాలు కూడా కంపల్సరీగా వినాలి. అప్పుడే దీని కంటిన్యూషన్ ఇది అర్థమవుతుందన్నమాట, లేదంటే అర్థం అవ్వదు. వశిష్ఠుడు జనక మహారాజా, దుర్వాసుని అవస్థలు గమనించితివా? తాను ఎంతటి కోపిష్ఠుడైనను వెనక ముందు ఆలోచించక ఒక మహాభక్తిని శుద్ధినే శకించాడు. కనుకనే అతడు కష్టాల పాలైనాడు. కావున ఎంతటి గొప్ప వారైనను వారు ఆచరించే కార్యాలు జాగ్రత్తగా తెలుసుకోవాలి. దుర్వాసుడు బిక్కముఖంతో చేయునది లేక శ్రీమన్నారాయణునికి నమస్కరించి తనను తరుముతున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ మళ్లీ భూలోకంలోని అంబరీషుని వద్దకు వచ్చి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశీ పారణము నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టాలు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయ తలచపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకై సిద్ధమైనది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి రక్షింపమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పాడు. కనుక నేను నీకు శరణు శరణ్ శరణ్ కనుక నేను నీకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్టగల వాడైనను నన్ను నీ నిష్కలంక భక్తి ముందు అవేమీ పని చేయలేదు. నన్ను ఈ ఆపద నుండి కాపాడుమని అనేక విధాల ప్రార్థించాడు. అంతటా అంబరీషుడు శ్రీమన్నారాయణు ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా నమస్కారములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకున్నాడు. ఇతడు బ్రాహ్మణుడు కనుక రక్షించవలసిన వాడు కాని శిక్షించవలసిన వాడు కాదు. నా ప్రార్థన మన్నించి అతనికి బదులు నన్ను చంపు. క్షత్రియుడు యాచించకూడదని బ్రాహ్మ బ్రహ్మ నిర్ణయం, బ్రాహ్మణ సంక్షేమం కోరి నిన్ను యాచిస్తున్నాను. నీవు శ్రీమన్నారాయణునికి ఆయుధానివిగా ఉన్నావు. నేను ఈ శ్రీమన్నారాయణుడు భక్తుడును. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపావు గాని శరణు కోరిన వాడిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దుర్వాసుడు మూడు లోకములు తిరిగినను ఇతడిని వెంటాడుతూనే ఉన్నావు కానీ వధించుటలేదు. దేవా, సురాసురాది భూతకోటి అన్నీయు ఒకటిగా ఏకమై వచ్చినా నిన్ను ఏమీ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయము లోకమంతటికి తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఈ ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నా వేడుకొనుచున్నాను. శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన చక్రాయుధము అంబరీషుని ప్రార్థనకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకు ఇట్లు చేశాను గాని వేరుగాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమైన కూడా చంపలేని మూర్ఖులను హతమార్చుట నీకు తెలుసు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి మూడు లోకములందు ధర్మమును స్థాపించుచుండును. అది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబూని నీకు వ్రతభంగం కలిగించాలని నాకు ఇబ్బందులు నానా ఇబ్బందులకు గురి చేశాడు. అది నేను గమనించి తిని నిర నిరపరాధి అవు నిన్ను రక్షించి ఈ ముని గర్వము అణచవలెనని తరుముచున్నాను. ఈ దుర్వాసుడు నాకు సామాన్యుడుగా ఈ దుర్వాసుడు కూడా సామాన్యుడు కాదు. రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. రుద్రతేజము భూలోకవాసులను చంపగలదేమో కాని శక్తిలో నాకంటే ఎక్కువ ఏమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ బ్రహ్మ తేజస్సుతో, మహేశ్వరుని తేజస్సు శక్తితో, శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని, క్షత్రియ తేజస్సు గల నీవు కాని నాతో సరిరారు. నన్ను ఎదుర్కొన్న వారు లేరు కూడా. అంతకన్నా ఎదుటివాడు బల అంతక అంతకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారు ఎటువంటి ఆపదల నుండి అయినా తప్పించుకోగలగలరు. ఇంతవరకు జరిగినదంతయు మరచి శరణు కోరి వచ్చిన దుర్వాసుని దుర్వాసుని గౌరవించి నీ రాజధర్మము నీవు నిర్వర్తించు అని చక్రాయుధము అన్నది. ఆ మాటలు విన్న అంబరీషుడు, నేను దేవగో బ్రాహ్మణ బ్రాహ్మణాదులందరూ స్త్రీలందరూ గౌరవము కలవాడును. నా రాజ్యములో జనులందరూ సుఖముగా ఉండవలెనని నా అభిలాష. కావున శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను రక్షి కరుణించి రక్షింపుము అని చక్రాయుధము యొక్క పాదములపై పడ్డాడు. అంతటి సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి కౌగిలించుకుని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తో స్తోత్రము మూడు కాలముల యందు ఎవరు చదువుదురో, ఎవరు దాన ధర్మములలో పుణ్యఫలమును వృద్ధి చెందుకు వృద్ధి చేసుకుందురో, పరులను హింసించక, ఇతరుల ధనమును ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య మొదలైన మహాపాతకములు చేయకుండా ఉందురో అలాంటి వారి కష్ట కష్టము అలాంటి వారి కష్టములు నశించి ఇహమందియు పరమందియు సర్వసౌఖ్యములతో తులతూగుదురు. కనుక నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము వలన ఆ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి అష్టావింశోధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము పూర్తి అయినది.